కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని, ప్రస్తుతం నిర్మిస్తున్న రైల్వే వ్యాగన్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ని అప్గ్రేడ్ చేసి కోచ్ ఫ్యాక్టరీగా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేయడం వల్ల వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు రానున్నాయని మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ అన్నారు.
వర్ధన్నపేట నియోజకవర్గం గ్రేటర్ వరంగల్ నలభై ఐదవ డివిజన్ పరిధిలోని అయోధ్యాపురంలో కేంద్ర ప్రభుత్వం నిర్మించబోయే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ప్రాంతాన్ని పరిశీలించి అనంతరం మడికొండ చౌరస్తాలో గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో వర్ధన్నపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ఆరూరి రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరూరి రమేష్ మాట్లాడుతూ కాజీపేటలోని రైల్వే కోచ్ ఫ్యాక్టరీకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రస్తుతం నిర్మిస్తున్న రైల్వే వ్యాగన్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ను అప్గ్రేడ్ చేసి కోచ్ ఫ్యాక్టరీగా మారుస్తూ ఉత్తర్వులు జారీ చేయడం వల్ల వేలాది మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రానున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ధర్మారావు గారు, మాజీ ఎమ్మెల్యేలు వన్నాల శ్రీరాములు, తక్కలపల్లి రాజేశ్వరరావు, మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్, దువ్వ నవీన్, వినోద్ గారు తదితరులు పాల్గొన్నారు.